బాలికల విద్యకు మలబార్ గోల్డ్ సంస్థ ఆధ్వర్యంలో స్కాలర్షిప్లు. బాలికల విద్యకు మలబార్ గోల్డ్ సంస్థ ప్రోత్సహిస్తుందని కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన ఇంటర్మీడియట్ విద్యార్థులకు మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కాలర్షిప్లను అందించారు. కర్నూలులో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, ఇంటర్మీడియట్ అధికారి పరమేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా వచ్చి విద్యార్థులకు చెక్కులను అందించారు. ప్రభుత్వ కళాశాలలో ఇంటర్ చదువుతున్న అర్హులకు అమ్మాయిలకు ఈ స్కాలర్షిప్లు ప్రతి సంవత్సరం మలబార్ చారిటబుల్ సంస్థ అందించడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే తెలిపారు. మహిళా సాధికారత కోసం దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క వేల విద్యార్థులకు పదహారు కోట్ల రూపాయలు ఇస్తున్నారని, అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలు ఇచ్చారని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తెలిపారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వందల తొమ్మిది మంది అమ్మాయిలకు పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. మలబార్ సంస్థ విద్యతో పాటు మరిన్ని సేవా కార్యక్రమాలను చేస్తుందని మలబార్ సంస్థ ప్రతినిధులు తెలిపారు. మహిళల విద్య కోసం ఆర్థిక సహాయం చేయడం ఎంతగానో ఉపయోగపడుతుందని విద్యార్థులు తెలిపారు.
రోజు Malabar gold and diamonds retail shop వాళ్ళు మలబార్ ట్రస్ట్ నుంచి ఈరోజు అమ్మాయిలకి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి గాను మన ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు ప్రతి ఇయర్ అమ్మాయిల కోసం స్కాలర్షిప్లు, అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే అమ్మాయిల కోసం ఈ స్కాలర్షిప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మన మొత్తం భారతదేశానికంతా, మన దేశానికంతా ఇరవై ఒక్క వెయ్యి మంది అమ్మాయిల కోసం పదహారు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తే దాదాపు నాలుగు వంద నూట నలభై రెండు కాలేజీల్లో చదువుకున్న అమ్మాయిల కోసం పంతొమ్మిది వందల ఇరవై రెండు మంది అమ్మాయిలు కోసం పన్ కోటి అరవై ఏడు లక్షలు కేటాయించడం జరిగింది. చాలా సంతోషం. అట్లాగే మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వందల నాలుగు మంది అమ్మాయిల కోసం ఈరోజు పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేలు కేటాయించి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరిగింది. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్ అయిపోతేనే అమ్మాయిలకి పెళ్లి చేసేయడం అట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా వీళ్ళు ఉన్నత చదువుల కోసం ఇది ఉపయోగపడడానికి ఎంతగానో అవకాశంగా ఉంది. అంతేకాకుండా ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు ఈ సిఎస్ఆర్ ఫండ్స్, యాక్టివిటీ ఫండ్స్ను కంపల్సరీ వా ఖర్చు చేయాలని ఏం లేదు, కానీ ప్రజలను, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు, ఒక విద్యతోనే కాకుండా, అమ్మాయిల చదువుల కోసమే కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తుంది. విద్య కోసం అయితేనేమి, వైద్యానికి అయితేనేమి, అలాగే ఎవరైనా పేదలు ఉంటే వాళ్ళ పేదరిక నిర్మూలన కోసం అయితేనేమి, అలాగే పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న ముఖ్య ఉద్దేశాలతో పేదలు ఇల్లు కట్టుకోలేకపోతే వాళ్ళకు గృహవసతి కూడా కల్పించడము, ఇట్లా అంతేకాకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ కోసం కూడా వసతి గృహాలు కూడా ఏర్పాటు చేయడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. చాలా పెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద వాళ్ళ సమ్ జ్యువెలరీ షాప్ ఇది. కాబట్టి ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసి పేదలను